హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ దీపావళి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. వెస్ట్ బెంగాల్లో దసరా అండ్ దీపావళి చాలా వైభవంగా చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక అమ్మవారి మండపాలను ఏర్పాటు చేశారండి. దాంట్లో భాగంగానే ఇలా సెట్టింగ్స్ వేశారనమాట. ఇక్కడ మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, సెల్ టవర్స్ ఈ మనం ప్రకృతిని పాడు చేస్తున్నాయి. ఆ ప్రకృతి మొత్తం గ్రీనిష్ కాకుండా మొత్తం ఎండిపోతుంది. మొత్తం టెక్నాలజీ పెరిగేసరికి ప్రకృతిని మనం నాశనం చేసుకుంటున్నాము అనే కాన్సెప్ట్ ఇక్కడ చూస్తున్నారా, ఏమీ లేకుండా అంటే నేచర్ న్యాచురల్గా చూడండి ఎంత న్యాచురల్గా ఉందో, ఎంత గ్రీనిష్గా ఉందో, అసలు ఎంత అద్భుతంగా ఉందోనండి. ఇక్కడ నేను సౌండ్స్ మీకు వినిపించలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం క్లమ్జీగా ఉంది, అంత వాయిస్ ఎక్కువైపోయిందనమాట. ఇక్కడ ఎలా ఉందంటే చాలా ప్రశాంతంగా అనిపించింది రాగానే. ఈ సైడు చాలా చల్లగా అండ్ పక్షులు శబ్దాలు, లైట్ మ్యూజిక్ అలా పెట్టారనమాట. ఇటు సైడ్కి వచ్చేసరికి కొంచెం వినడానికి ఇబ్బందిగా ఉండే మ్యూజిక్ అట్లా అనిపించింది. చూస్తున్నారా, అసలు కళ్ళకి కట్టినట్టు చూపించారు ఇక్కడ. ప్రకృతిని మనం కాపాడుకుంటే మనకి ఇంత గ్రీనిష్గా ఉంటుంది, మనం కాపాడుకోక ఇలా ఎండిపోతుంది. అంటే మనం మన చేతులతోనే మన చేతుల్లోనే ఉంది ఏదైనా, మనమే చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ని ఇక్కడ చూపించారు. ఇది మధ్యలో ఒక స్తంభంలాగా కట్టారండి. అంతా కూడా వుడ్ వర్కే చేశారండి ఇక్కడ. మొత్తం బయట ఇంకా చూపిస్తాను మీకు. మొత్తం అంతా కూడా ఒకవైపు గ్రీనిష్, ఒకవైపు ఇలా ఎండిపోయినట్టు పెట్టి మధ్యలో అమ్మవారిని పెట్టారనమాట. ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. ప్రకృతిని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది, కాపాడుకోకపోతే ఏమైపోతుంది అన్నదానికి ఉదాహరణగా ఇక్కడే కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇది బయట ఎంట్రన్స్ అండి. చూస్తున్నారు కదా, బయట కూడా అలానే పెట్టారు. ఇటంతా ఎండిపోయినవి పెట్టారు, అటంతా గ్రీనిష్గా ఉన్న గ్రీనరీ పెట్టారనమాట. నాకైతే ఈ కాన్సెప్ట్ అయితే సూపర్ అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకు తప్పకుండా తెలియచేయండి. Thanks for watching.